హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. అరుణాచలంలో దర్శనం అయిపోయాక మేము నైటే బయలుదేరామండి కుంభకోణానికి. అక్కడ నుంచి కుంభకోణం వచ్చేసి ఒక ఫైవ్ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. అందుకే మేము నైటే బయలుదేరి కుంభకోణంలో అయితే రూమ్ తీసుకొని అయితే స్టే చేశాము. ఎందుకంటే మార్నింగ్ మనకు తొందరగా దర్శనాలు అవుతాయి, పూజలు ఏమన్నా ఉన్నా కానీ పూజలు కూడా అవుతాయండి. ఎందుకంటే మనము రాహుకేతు కుజ పూజలు చేయించాలి కాబట్టి మనకు పర్టికులర్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం అంటూ ఉంటది. ఆ టైంలో చేయించుకుంటేనే మనకు కొంచెం ఏమైనా దోషాలు ఉన్నా పోతాయి అని అంటారు. అందుకే మేము డైరెక్ట్ నైట్ కుంభకోణానికి వచ్చి పడుకొని మార్నింగ్ కల్లా ఇలా ఫ్రెష్ అప్ అయితే అయిపోయి రెడీ అయిపోయామండి. మీరు తమిళని చూశారు కదండి, మనకు అనంతకాల సర్పదోషం ఏమన్నా కుజదోషము రాహుకేతు దోషాలు ఉన్నప్పుడు మనము చాలా రకాలుగా మనం పూజలు చేయించుకుంటాము. ముఖ్యంగా మనము శ్రీకాళహస్తిలో, నాసిక్లో, త్రయంబకేశ్వర్లో అలా పూజలు చేయించుకుంటాము. అవన్నీ అయినా కానీ మనకంటూ కొంచెం ఇంకేమైనా దోషాలు ఉన్నాయి అని అనుకుంటే ఈ ఒక్కసారి అయితే ఈ కుంభకోణానికి అయితే దర్శనం చేసుకోండి. ఎందుకంటే కుంభకోణంకి వెళ్తే మనకు రాహు కేతు కుజ టెంపుల్స్ అన్నీ ఉంటాయి. వాటిలో మనకు టైమింగ్స్ ప్రకారం మనం అక్కడ పూజలు చేసుకోవాల్సి వస్తుందండి. ఇది చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. ఎందుకంటే ఏ ఒక్కరికి తెలిసినా కానీ వాళ్ళకు మంచి జరిగినా కానీ నాకైతే ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా దోషాలతోటి కొందరు బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఇది యూస్ఫుల్ వీడియో అవుతుంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఎందుకంటే మనము ఎంత ట్రై చేసినా కొన్ని మనకంటూ కర్మ ఫలితం బట్టి మనకంటూ కొన్ని మంచి రోజులు రాకపోవచ్చు, మంచి జరగకపోవచ్చు. అందుకే నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తామండి. ఇక్కడ నుంచి మేము కుంభకోణంలో టిఫిన్ చేసి అయితే ఫస్ట్ మనకు తిరునాగేశ్వరం టెంపుల్ ఉంటుంది. అక్కడ మనకు రాహు పూజలు అయితే జరుగుతాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళినా కానీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అట్లా రాహు గడియ ఉన్నప్పుడు అక్కడ అభిషేకము, పాలాభిషేకం చేయిస్తారు. ఆ లేదు అంటే మనకు లెవెన్ థర్టీకి అట్లా అభిషేకాలు కూడా జరుగుతాయండి. మళ్ళీ మనకు ఏ రోజైనా వెళ్ళొచ్చు. ఆ రోజు మనము ఎక్కువ రష్ అయితే ఉండరండి. ఇలాగే దోషాలు ఎవరైనా ఉన్న వాళ్ళు అక్కడికి వచ్చి అనంతకాల సర్ప దోషాలు ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు. మనకి ఇక్కడ పూజ సామాన్ అన్ని ఇస్తారు. కాకపోతే మనము ఎక్కడ టెంప్టేషన్ కాకుండా వాళ్ళు ఏదో ఏదో చెప్తారు. ఎందుకంటే మనము ఏదో దోషాలతోటి మనం పూజలు చేయించుకుంటాం కాబట్టి వాళ్ళకు గిరాకీ కావాలి అన్నట్టు వాళ్ళు ఒకటికి పది చెప్తారు. ఏది ఆలోచించకుండా పాలాభిషేకము మనము అభిషేకం చేపిస్తే గనక అక్కడ పాలు ఇస్తారు. లోపల కూడా మనకు పూజ సామాన్ అంతా పాలాభిషేకంకి వాళ్ళు చెప్తారండి. లేదు అంటేనేమో మనకి ఇక్కడ ఆ రావు పూజ మనము చేయించుకోవాలి, అభిషేకం చేయించుకోవాలంటే వాళ్ళు మనకు ఇట్లా నాగపాములాగా రింగ్స్ మనము శ్రీకాళహస్తిలో పెట్టి పూజలు చేస్తాం కదండి, అలాంటి రింగ్స్ అయితే మనకు ఇస్తారు. అది బయట కొనుక్కొని అయితే మనము లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ మేము అభిషేకం చేయించుకుంటాము అని అంటే మనకు వాళ్ళు టికెట్ కూడా ఇస్తారండి. చూడండి, చాలా చాలా పెద్ద టెంపుల్స్ అసలు. మనము ఎంట్రీ కాగానే లోపల కోనేరు ఉంది, చాలా పెద్ద కోనేరు. నిజంగా tamilnadu లో ఎన్ని టెంపుల్స్, ఆ గల్లికో టెంపుల్ అయినా కానీ అది పెద్దగా ఆ చాలా చాలా పెద్దగా మంచి డిజైన్స్ తోటి చాలా అందంగా ఉంటాయి కదా. ఇక్కడ కోనేరు దాటిన తర్వాతనే మనం మళ్ళీ లోపలికి వెళ్ళాల్సి వస్తది. అక్కడ మనము టికెట్ల టికెట్ వచ్చేసరికి మనకు వన్ ఫిఫ్టీ అలా ఉంటదండి అభిషేకానికి. ఆ మళ్ళీ అక్కడ టికెట్ తీసుకొని అయితే కరెక్ట్ టైంకు జరుగుతాయండి. కొంచెం అటు ఇటు అయినా కానీ వాళ్ళు తీసుకోరు. మార్నింగ్ సెవెన్ థర్టీకి ఉంటది, లేదు అంటే లెవెన్ థర్టీకి ఉంటది. మనకి ఇక్కడ కుంభకోణం నుంచి తిరునాగేశ్వరం అండ్ నేను ఇక్కడ టైప్ చేసి కూడా పెడతానండి. తిరునాగేశ్వరం మన కుంభకోణం నుంచి సిక్స్ మీటర్సే ఉంటది, కిలోమీటర్సే ఉంటది. ఈజీగా మనకు ఆటోలో వస్తారండి. బస్సులు అయితే మనకు లాంగ్వేజ్ ప్రాబ్లము కాబట్టి ఆటోలు అయితే మనకు హండ్రెడ్ రూపీస్లల్లా వస్తారు. చూడండి, పక్కనే కోనేరు ఉంటది, ఇటు పక్కనేమో టెంపుల్ లోపలికి వెళ్ళే రూట్ కూడా ఉంటది. మనము ఈ టెంపుల్లకు వెళ్ళేటప్పుడు ఎక్కడ ఏ శివుణ్ణి అంటే ఆ లింగంనైనా శివలింగంనైనా ఏవైనా కానీ మనం తాకకుండా మొక్కాలండి. మనకు మామూలుగా గుళ్ళు కనబడంగానే ఇట్లా తాకి మనం మొక్కుతాం కదా, ఇక్కడ మనము దోషాల నివారణ చేసుకుంటాం కాబట్టి అక్కడ మనము దేన్ని తాకకుండా మొక్క మొక్కాలి. అక్కడ మేము వెళ్ళేసరికి మాకు అభిషేకం అక్కడ చేయించుకొని పూజలు చేయించుకొని అయితే మనకు తొందరగా అయిపోతుంది కాబట్టి మళ్ళా నైన్ కల్లా మనకు సెవెన్ థర్టీ కల్లా ఉంటే నైన్ కల్లా మనకు అయిపోతుంది. అక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అక్కడ కూర్చొని ఆ టెంపుల్స్ అన్ని చూస్తుంటే అసలు ఎంత పెద్దగా ఉన్నాయండి, చాలా పెద్దగా అనిపించింది. ఇక్కడ చూడండి, అసలు సూర్యుని కిరణాలు ఎంత క్లారిటీగా కనబడుతున్నాయంటే ఇక్కడ లైట్స్ తోటి ఇటు పక్క డైరెక్ట్ సన్లైట్ రేస్ అసలు చాలా అందంగా కనబడుతుంది. చాలా చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. ఇది స్పెషల్లీ రావు టెంపుల్. ఇక్కడ మనకు పర్టికులర్ గా రావుకి పూజలు అభిషేకాలు మాత్రమే జరుగుతాయండి. మనము దోషాలు చేసేటప్పుడు ఫస్ట్ రావు దేవునికి అభిషేకం అయిపోయాక ఇక్కడ నుంచి మనము కుజ దేవుని దగ్గరికి వెళ్ళాల్సి వస్తది. ఇక్కడ నుంచి మనకు క్లియర్ గా ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే ఉంటదండి. మనకు ఆటోస్ అయితే ఎక్కువ అడుగుతారు. వెహికల్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ గా వెహికల్ తీసుకెళ్ళొచ్చు. బస్ అయితే మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం అయినా వాళ్ళు క్లియర్ గా చెప్పగలుగుతారు కాబట్టి త్రీ అండ్ హాఫ్ అవర్ కాబట్టి మనం డైరెక్ట్ గా ఆ నేమ్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి. వైదీశ్వర్ కోయిల్. ఇది ఓన్లీ కుజదేవుంది, అంటే అంగారకుడి ఆ ప్లేస్ అన్నట్టు. ఈ టెంపుల్లో మనకు అంగారకుడికి ఏంటి అభిషేకమైన పూజలైనా క్లియర్గా చేస్తారండి. ఎక్కడ ఎక్కువ అమౌంట్ అయితే ఎక్కడ ఉండదండి. అక్కడ అంతటా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. ఈ మే మొత్తానికి ఇక్కడ కుజదేవుని టెంపుల్కి అయితే మేము వచ్చామండి. మాకు వచ్చేసరికి ట్వెల్వ్ అయింది. అంటే టెంపుల్ క్లోజ్ చేయడము వన్ థర్టీ టూకి అట్లా క్లోజ్ చేస్తారు. మాకు టైం ఉండే కాబట్టి వెంటనే మేము లగేజ్ అక్కడ పెట్టేసుకొని మళ్ళీ పూజకైతే మేము పంతులతోటి అయితే మాట్లాడుకొని పూజ అయితే చేయించుకున్నామండి. ఇక్కడ చూడండి, పూజ అంతా అయిపోయాక మనకు అన్నదానం ప్యాకెట్స్ ఇస్తారన్నట్టు అన్నం ఇవి. అంటే అది మనం తినొద్దు, అందరికీ అన్నదానం చేసినట్టుగా ప్రతి ఒక్కరికి మనము టెంపుల్ లోపలనే పంచేయాలి అన్నట్టు. ఆ పూజ చేసేటప్పుడు కూడా మనము అంగారకునికి అభిషేకం చేపిస్తాం కాబట్టి అక్కడ ఊదు అనేది మళ్ళీ ఆ వాటర్ కూడా అభిషేకం నీళ్లు కూడా మనకి ఇస్తారు. అది ఎలా వాడాలో కూడా వాళ్ళు క్లియర్గా మనకు చెప్తారండి. ఆ మళ్ళీ మనం ఇక్కడ అన్నదానం ప్యాకెట్స్ అయితే మొత్తం ఇక్కడనే అయిపోగొట్టి మనకు కుజదేవునికి పూజ చేసిన మాలలు మనకి ఇస్తారు. మన మెల్లో వాళ్ళు వేస్తారు కాబట్టి అది మనము గుడి చుట్టూగా ఆ అన్నదానం అయిపోయాక అన్నదానం చేసినాక గుడి చుట్టూ తిరిగి అవి మళ్ళీ గుడి ముందర అక్కడ గజస్తంభం ఉంటది, అక్కడనైతే మనము అవి వేసేయాలి. ఇక్కడ అంగారకుని పూజ అయిపోయాకనే మనము ఆ అక్కడ శివుణ్ణి దర్శనం అయితే చేసుకోవాలండి. ఒక ద ఒక ప్రదక్షిణం అయితే ఆ చుట్టూ తిరగాలి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇది తిరునాగేశ్వరంలో మనకు కుజదే దోషంది పూజ అయిపోయిన తర్వాత కంపల్సరీ మనం ఇక్కడ నిద్ర చేయాలండి. అంటే మనం నిద్ర చేయాలి అనేది గుళ్ళోనే కాదు, ఆ తిరునాగేశ్వరంలో గుడి చుట్టూగా మనకు రూమ్స్ ఉంటాయి, సత్రాలు ఉంటాయి. ఎక్కడైనా రూమ్ తీసుకొని ఒక నిద్ర అయితే ఆ రోజు నిద్ర చేసుకొని తర్వాత రోజే మనము వేరే టెంపుల్కి వెళ్ళాల్సి వస్తుందండి. అందుకే పర్టికులర్గా మీరు పూజ చేయించుకోకపోయినా పర్లేదు, ఇక్కడ టెంపుల్కి వచ్చి మాత్రం ఒక నిద్ర చేస్తేనే మనకున్న kujadhosham అనేది తగ్గి మనకు ఆ ఆ ఎఫెక్ట్ అనేది రాకుండా మనకు మంచి జరుగుతుంది అనేది అందరూ అంటారు. నేను కూడా నమ్ముతానండి ఈ విషయంలో. ఈ టెంపుల్ చాలా పెద్దదంటే ఎంత పెద్దదంటే అసలు ఎన్ని చుట్టూ స్తంభాలు అవన్నీ చూసినా కానీ తీసినా కానీ చాలా చిన్నదిగానే కనబడుతుంది. అక్కడ మనకు పూజ సామాను అన్నీ ఇస్తారండి. అమ్మవారు పార్వతీమాత టెంపుల్ కూడా ఉంటది పక్కనే, శివుని టెంపుల్ ఉంటది, చాలా బాగుంటది. కుంకుమార్చనలు జరుగుతాయి. ఆ మళ్ళీ టెంపుల్ అయితే చాలా బాగుంటదండి. మాకైతే పోగానే అక్కడ రావు పూజ అయిపోయింది, ఇక్కడ కుజదేవుంది కూడా పూజ అయిపోయింది. వెంటనే మేము అక్కడ ఒక రూమ్ అయితే తీసుకొని ఆ రోజైతే అక్కడ స్టే చేశామండి. మళ్ళీ ఇంకొకటి మెయిన్ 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 టాపిక్ ఏంటంటే మన తాళపత్ర గ్రంథాలు అంటారు కదండి, మన గురించి మన జాతకం గురించి ఇంతకుముందు మనం ఏం చేసినామో ఏంటి అనేది మనకు క్లియర్గా ఇక్కడనే చెప్తారండి. కాకపోతే దీని రేట్ వచ్చేసరికి చాలా ఎక్కువ. మనకి ఏ ప్రాబ్లం ఉన్నా దాని గురించి క్లియర్గా మనకు ఇక్కడ చెప్తారు. మీరు ఎవరైనా తెలుసుకోవాలి అని అనుకుంటే, పెళ్లి కాని వాళ్ళైనా ఎవరైనా భార్యాభర్తలైనా తెలుసుకోవాలి అని అనుకుంటే కొంచెం మనము బార్గింగ్ చేసి అయినా కానీ ఇక్కడ తాళపత్ర గ్రంథాల గురించి అయితే తెలుసుకొని మన జాతకం గురించి అయితే మనం తెలుసుకోవడం మాకైతే బాగా నచ్చింది. మేము ఇంతకుముందు ఇది మాది సెకండ్ టైం అన్నట్టు ఇక్కడికి రావడము. మా సారు నేను ఇంతకుముందు ఒకసారి వచ్చాము, అప్పుడే మేము తెలుసుకున్నాము. దాని గురించి మనకు సీడీ కూడా ఇస్తారండి. అసలు ఎక్కడ ఎక్కడ అంటే అసలు ఎక్కడ లేదండి. ఈ ప్లేస్ని, ఈ వైదీశ్వర్ కోయిల్ని మన తాళపత్ర గ్రంథాల గురించి, మనకు మన జాతకం గురించి, మన nadi jathakam గురించి తెలియజేసేదంటే ఇక్కడనే అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం బార్గింగ్ చేసి అయినా కానీ తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయనంటే మనం సరి చేసుకుంటూ జీవితాన్ని గడపడం బెటరు. తెలుసుకోకుండా ఇబ్బందులు పడే కంటే తెలుసుకొని జాగ్రత్త పడడమే బెటర్ అని మేమిద్దరం అట్లా అనుకుంటాము. అక్కడ వెళ్ళాము. కాకపోతే ఈసారి ఇక మేము చూయించుకోలేదు. మా తమ్మునికి చూయిద్దాం అనుకున్నాము, కానీ చూయించుకోకుండా రిటర్న్ అయ్యాము. ఇక్కడ కావాల్సినవి అయితే కొంచెం షాపింగ్ అయితే చేసేసుకున్నాము. రేయాన్ష్కి ఎక్కడ కనబడ్డా కానీ బాల్సే కావాలి. ఇక అక్కడ కొద్దిసేపు బాల్ తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళని కూడా అసలు ఎవరిని వదలడు. అక్కడ కొద్దిసేపు బాలాట ఆడుకొని అక్కడ మేము షాపింగ్ చేసి అయితే రిటర్న్ అయ్యామండి. చూడండి, బయటకు వెళ్ళేటప్పుడు కూడా అసలు ఈ స్తంభాలు అసలు నిజంగా చాలా బాగుంటదండి. అసలు మనకు టెంపుల్స్ కావాలి అని అంటే tamilnadu లోనే కనబడతాయా మరి ఏమో తెలియదు, కానీ చాలా చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే మేము బయటకు వెళ్ళామండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే నేను ఇందులో ఓన్లీ రాహు కుజ టెంపుల్ గురించి చెప్పానండి. కేతు టెంపుల్ గురించి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే మరి వీడియో ఎక్కువ లాంగ్ అయిపోతే కనుక ఎవరు చూడరేమో, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుందేమో అన్నట్టుగా నేను ట్వెల్వ్ థర్టీన్ మినిట్సే పెట్టానండి. అప్పటికి నేను స్లో ఎమోషన్లో పెట్టుకుంటేనే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అని అనిపించింది. మళ్ళీ ఇక్కడ మేము నిద్ర చేసిన తర్వాత మేము రే కేతు టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఏం జరిగిందా అనేది, ఎక్కడ ఏ టైంకి పూజ అనేది, ఇక్కడ నుంచి ఎంత దూరం అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా నా వీడియోస్ అయితే ఈ త్రీ ఫోర్ డేస్ నుంచి వస్తున్న వీడియోస్ అయితే చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ అండి. ఎవరు స్కిప్ చేయకుండా ప్రతిదీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మాకైతే ఫుల్గా ఆకలి అవుతుంది. వెళ్ళి ఇక మంచిగా హోటల్కి వెళ్ళి తిందామన్నట్టుగా అక్కడికి వెళ్ళాము. రేయాన్ష్ కూడా ఫుల్ ఆకలి అవుతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చెన్నైలో, చెన్నై సైడు ఇటు సైడ్ ఏంటంటే మనకు అన్నం ఒకటే పూట దొరుకుతుందండి. ఆ ఒక్క పూటని మన మనమేమో మన తెలంగాణ కాబట్టి మన సైడు మూడు పూటలు కాదు కదా, పొద్దున టిఫిన్ కూడా మనం అన్నంతోటే చేస్తాము. మాకైతే టిఫిన్ కూడా అన్నంతోటే అలవాటు. అలాంటిది చెన్నైకి వచ్చినప్పటి నుంచి అసలు మాకు రైస్ అనేది అమృతం లాగా అయిపోయింది. అస్సలకే దొరకట్లేదు. పొద్దున రాత్రి టిఫిన్లు అవుతున్నాయి, రా మధ్యాహ్నము రైస్ అవుతుంది. రేయాన్ష్కి అయితే ఫుడ్ ప్రాబ్లం చాలా అవుతుంది. అతన్ని బెదిరించి తినబెట్టి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ప్రశాంతంగా నేను అన్నం తింటున్నాను. ఎందుకంటే ఇప్పుడు తినలేదనుకోండి మళ్ళీ రేపటి వరకు నాకు మధ్యాహ్నం వరకు రైస్ కూడా దొరకదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్.